రాశికి సారీ చెప్పిందట. ఏమని?
కుమార్ గారి పొలాలు
రాశి ఫలాలు అంటే రాశి గారు ఫలాలు అన్నాను, తప్పు అయింది క్షమించండి అని. కాబట్టి చూడండి, అప్పుడెప్పుడు అయిపోయింది ఇది మ్యాటర్. అయిపోయిందని మళ్ళీ ఇప్పుడు లాక్కొచ్చి చూడండి, ఫేమస్ అవడం టెక్నిక్ అనమాట. అనసూయ మొదటి నుంచి కూడా ఇంతే, ఎప్పటి నుంచో ఇంతే, ఫేమస్ అవడానికి రకరకాల దారులు. లేకపోతే అప్పుడెప్పుడో 2-3 ఏళ్ళ సంవత్సరాల క్రితం ఇది అయిపోతే దాన్ని ఇప్పుడు లాక్కొచ్చి ఇప్పుడు మళ్ళీ మాట్లాడి ఇలా ఫేమస్ అవడం తప్ప దేనికి? ఇంకోటి ఏంది, తెలుగు రాదు అంటుంది, నేను ఇంగ్లీష్ మాత్రమే మాట్లాడుతా అంటాను. చూడండి, అన్యాయం దారుణం. మరి తెలుగు రాకపోతే న్యూస్ రిపోర్టర్గా యాంకర్గా ఎలా చేసావు చెప్పమను?
సాక్షి టీవీలో
అలా సాక్షిలో అంట, సాక్షి టీవీలో చేసిందా ఇంకా ఏమేమి ఛానల్ చేసిందో అవి. కాబట్టి తెలుగు వచ్చినా కూడా తెలుగు రాదు అంటది. తెలుగులో మాట్లాడాలి, మాట్లాడొచ్చు కానీ మాట్లాడదు. ఎందుకంటే తెలుగు అంటే లెక్కలేదు. అనసూయకు కానీ నాన్ వేసుకు కానీ అందరితే ఆ కొడుకులు ఇలా అందరు ఇలా అమ్మ నడి రోడ్లో వీళ్ళ ఉరి చేసారు, వీళ్ళ నడి రోడ్లు ఎన్కౌంటర్ చేశారు అంతే, తప్పేలే. కాబట్టి ఖచ్చితంగా అనసూయను మాత్రం దయచేసి అందరూ ఎక్కడ పడితే అక్కడ రాళ్ళు తీసి కొట్టండి అంతే. నాన్ వేసి కూడా మీకు కనబడితే ఇండియాలో కనపడ్డాడంటే తరిమి తరిమి కొట్టి చంపిండి అంతే. ఇండియాలోనే కాదు పక్క దేశంలో అయినా కూడా సరే, ఎక్కడైనా సరే హిందువులు కానీ మన ఇండియా వాళ్ళు కానీ ఎక్కడ ఉన్నా సరే నాన్ వెజ్ కానీ బట్టతలు కానీ నా కొడుకునే నరికి నా కొడుకునాడు అమ్మ నా కొడుకోడు, ఓఫర్ నా కొడుకోడు,
కృష్ణకాంత్ పార్క్ వచ్చినా సరే
లుచ్చా నా కొడుకు.
వస్తే ఈడే చంపుతాడు,
అలాంటి ఓడు వల్ల దేశం నాశనం అయిపోతుంది.
ఇద్దరు కలిసిపోతారు వీళ్ళు.
ఈరోజు భారతదేశం నాశనం అయిపోతుందంటే కారణం ఇద్దరే ఇద్దరు, ఒకటి అనసూయ, రెండు నా అన్వేష్.
ఒకడే మిగులుతాడు కుమార్.
అందరూ అంటారు, నేను అంటలే, జనాలు అంటున్నారు, ప్రజలు.
ఎందుకంటున్నారు అట్లా? దేనివల్ల అంటారు?
ఇంకేం దేని వల్ల ఇదే కాదు, ఇంకా తెలుగు భాష మాట్లాడినా తెలుగు వచ్చినా కూడా తెలుగు రాదు అంటది. అన్యాయం కదా.
అన్యాయం.
తెలుగు రాకుండా నువ్వు దేని చేస్తున్నాడు పని?
జబర్దస్త్
అదే జబర్దస్త్లో కానీ యాంకర్లు కానీ రిపోర్టర్ కానీ చేసినావు, చేసినా కూడా తెలుగు రాదు అంటే ఏమని అర్థం? తెలుగు అంటే చీప్ అని అర్థం. తెలుగు భాష అంటే ఎక్కలే.
అరే అది తెలుగు రాక కాదు, ఆ స్కిట్టే తెలుగు రాదనే స్కిట్.
స్టాప్
ఆమె
కాదు,
కాదు, అది కాదు,
చెప్పింది అది నువ్వు అర్థం చేసుకోలేక మాట్లాడుతున్నావు.
ఆయన పులిహోర కలిపాడు.
అది కాదు, ఆవో నేను మాట్లాడేది అది కాదు.
పులిహోర
అంతకు ముందు కూడా ఆయన ఎప్పుడు అడిగినా కూడా అమ్మ తెలుగు మాట్లాడమంటే నాకు రాదు అది, నాకు ఆ ఓటు ఏమంటారు నాకు అర్థంగా చూడండి, అన్యాయం దారుణం ఇది. కాబట్టి అనసూయని దయచేసి సినిమా ఫీల్డ్ నుంచి బ్యాన్ చేసిండు అంతే.
ఆపండ్రే,
అసలు అనసూయని దయచేసి ఏ సినిమాలో పెట్టుకోకండి, ఏ యాంకర్గా పిలవకండి, ఏ షోలకు కానీ ఫంక్షన్లకు కానీ ప్రోగ్రాంలు కానీ ఆమెను పిలవద్దు.
పిలవద్దా? బ్యాన్ చేయాలా?
పిలిచారంటే మీ షాపులు నాశనం అయిపోతాయి, మీ సినిమాలు పోతాయి.
ఇదిగో ఇక్కడ అనసూయ గారు ఫ్యాన్ ఉన్నారు, మాట్లాడు ఏంటో.
మీరు ఏ ఫంక్షన్కి వెళ్ళినా సరే అనసూయ వచ్చి యాంకరింగ్ చేసి అంటే దరిద్రం, చండాలం, ఇంకంతే సంగతి ఇంకా.
మైక్ తీసుకు 20 రూపాయలు ఇస్తున్నాను.
ఇదిగో బాబాయ్ ఇక్కడ ఉన్నారు చూడు, అనసూయ గారు ఫ్యాను.
కాబట్టి ఖచ్చితంగా అనసూయని నాయన వేసిన ఇద్దరిని కొట్టి చంపిండి అంతే.
ఓరి ఎందుకు లేరా
దరిద్రం, ఈ దేశానికి పట్టిన దరిద్రం వాళ్ళు అందరూ అన్నారు, జనాలు అందరూ అన్నారు చూడండి, జనం అందరూ అన్నారు. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళిద్దరిని ఒకటి
వచ్చాడు పీపుల్ స్టార్.
ఎవరు?
జీవితాంతం జైల్లో పెట్టాలా, రెండు
అవినాష్ ఒకడు, ఇంకొకడు ఎవరు?
ఇంకోరు అనసూయ, ఇద్దరు వెళ్ళిపోతున్నారు.
ఇంకొకళ్ళు ఎవరన్నా?
అరెస్ట్ చేసి ఎన్కౌంటర్ చేశారు అనసూయ.
అనసూయ.
అనసూయ రంగం మీద కూడా పడ్డావా?
మరి
అనసూయ అనసూయ ఇద్దరు
ఎట్లానే
ఫ్రెండ్స్
అనసూయనే కదా నాశనం చేసింది.
అంతేనంటావా? క్షమాపణ చెప్పింది కదవే,
దేశం క్షమాపణ చెప్తే
నైట్ మొత్తం కల్లోకి వస్తుందంట.
ఫ్యాన్స్ ఎక్కువ ఉండారు, బాధపడిపోతున్నారు.
ఫ్యాన్సా వాళ్ళకి ఎవరు ఉండారా ఫ్యాన్సా?
ఉన్నారా బాబా?
అనసూయకి నామినేషన్కి ఫ్యాన్స్ ఉండకండి. ఇప్పటి నుంచి ఫ్యాన్స్ ఉంటే మారిపోండి.
అన్సబ్స్క్రైబ్ చేయాలన్నా?
వాళ్ళ ఛానల్లో అన్సబ్స్క్రైబ్ చేయండి, అన్ఫాలో చేయండి, రిపోర్ట్లు కొట్టేసిండి అంతే. అనసూయాని దయచేసి ఎక్కడ ఎంకరేజ్ చేయకండి.
అన్ఫాలో చేయమంటావా?
ఆమె ఈ దేశానికి పట్టిన చేడ పురుగు.
టాలీవుడ్ కాదా?
అన్నా సినిమాలు సంక్రాంతికి 7వ 8వ వస్తున్నాయే, ఒక్కొక్క దానికి కలెక్షన్ అంటే చెప్పవే,
అవును
నారాయణమూర్తి
నువ్వు చెబితే వస్తాయంట.
చెప్తా ఉండు.
సరిపోతుంది. సరిపోద్దా? ఇప్పుడు వేరేది ఉంటుంది.
అన్న 1000 కోట్లు.
లైట్ అయిపోయింది.
1000 కోట్లు.
ఏవో కరెక్ట్గా సంవత్సరం అవుతుంది 1,00,000 కోట్లు అనేది.
Okay right.
ఓకేనా?